జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి చెందింది వైకాపా మంత్రులు, ఎమ్మెల్యేలు మాత్రమేనని, TDP, Janasena, BJP triple engine ప్రభుత్వంతోనే రాష్ట్రం సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని అనకాపల్లి పట్టణం జీవీఎంసీ ఎనభై ఒకటో వార్డులో అగ్గిమర్రి చెట్టు ప్రాంతంలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో కాఫీ విత్ క్యాడర్ కార్యక్రమం నిర్వహించారు. పాత పదిహేను, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మున్సిపల్ వార్డులలో మూడు పార్టీల శ్రేణులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. టీడీపీ రాష్ట్ర బీసీ సాధికార కన్వీనర్ మళ్ల సురేంద్ర అధ్యక్షతన సమావేశాలు నిర్వహించారు. దేశంలోనే కల్తీ మద్యం అమ్ముతున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, వైకాపా పాలనలో రాష్ట్రం గంజాయి పరిశ్రమ కేంద్రంగా మారిందన్నారు. భావితరాల భవిష్యత్తు కోసం యువత కూటమి పార్టీలకు అండగా ఉండాలన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైకాపా తొలగించిన పేదల పింఛన్లను పునరుద్ధరిస్తామన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం రాష్ట్రాభివృద్ధికి చారిత్రాత్మక అవసరమన్నారు. మాజీ మంత్రి, ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, సీఎం రమేష్ తనయుడు సీఎం రిత్వి.